నిర్మల్ నుంచి మా ప్రతినిధి నరేష్ మనకి లైవ్ లో జాయిన్ అవుతున్నారు. ఆ, మా ప్రతినిధి నరేష్ కూడా అయ్యప్ప స్వామి మాలధారణలో ఉన్నారు. ఆ, సో నరేష్, ఆ, ఏంటి వెయిట్ చేస్తూ ఉన్నారా ఆ మకర జ్యోతి దర్శనం కోసం మీరు కూడా?
నిర్మల్.
ఎగ్జాక్ట్లీ యా అయ్యప్ప దివ్య దర్శనం కోసం నేనొక్కడనే కాదు, కోట్లాది మంది భక్తులు ఎదురు చూస్తున్నారు. ఎప్పుడెప్పుడు అయ్య దర్శనం, ఆ అయ్యప్ప దర్శనం కలుగుతుందా అని కోట్లాది మంది వెయిట్ చేస్తున్న పరిస్థితి. గతంలో పొన్నంబల మేడ నుంచి కనిపించే ఆ దివ్య జ్యోతి దర్శనానికి సన్నిధానం నుంచే అయ్యప్పలు దర్శించుకునేందుకు ఆ భాగ్యం కోసం ఎదురు చూసేవాళ్ళు. ఇప్పుడు టెక్నాలజీ మారింది కాబట్టి ఎక్కడికక్కడ బిగ్ స్క్రీన్లు ఏర్పాటు చేసి ఆ శాస్త్ర సన్నిధానాలలో ఆ బిగ్ స్క్రీన్ల ద్వారా అయ్యప్ప దర్శనాన్ని, మకర జ్యోతి దర్శనాన్ని చూసుకుంటున్నారు. ఆ వలియ కోయక్కల్ నుంచి ఆ పొన్నంబల మేడికి ఏదైతే ఆ ఆభరణాలు తీసుకువస్తారో ఆభరణాలు ఆలయానికి చేరిన తర్వాత అయ్యకు ఆ ఆభరణాలు ధరించిన తర్వాత జ్యోతి ఇస్తారు. ఆ జ్యోతి దర్శనం తర్వాతనే మకర జ్యోతి వెలిగి ఆ మకర జ్యోతి మకర విలక్కులాగా కనిపిస్తుంది. రెండు రూపాల్లో మకర జ్యోతి అక్కడ వెలిగిన క్షణాన్నే ఆకాశంలో దేదీప్యమానంగా మకర విలక్కు కూడా కనిపించడం, అది మాలికా పురోత్తమ అమ్మవారి ఆలయం పైనుండి దిగ్విజయంగా కనిపించడం, ఇది భక్తులు చేసుకున్న పుణ్యఫలంగా భావిస్తారు. వేలాదిగా అక్కడ ఎదురు చూస్తున్నాడు ఆ సన్నిధానంలో స్వామి ఆ సాక్షాత్కారం కనిపించేందుకు స్వామి సన్నిధానంలో ఇటు శబరిమల ఆలయ ఎంట్రన్స్లో నీలి నీలిమల, అప్పాచిమేడు ఆ ప్రాంతాలలో దివ్య దర్శనాని కోసం ఎదురు చూస్తున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. తెలంగాణలో కూడా అన్ని ఆలయాల్లో, అయ్యప్ప సన్నిధానాల్లో, ధర్మశాస్త్ర సన్నిధానంలో వేలాదిగా లక్షలాదిగా భక్తులు తరలివచ్చి ఆ అయ్యప్ప దర్శనానికి ఎంత కనులారా రెండంటే రెండే క్షణాలు ఎక్కడి నుండో వేలాదిగా లక్షలాది మంది వందల కిలోమీటర్లు తరలి వస్తారు. వందల కిలోమీటర్లు పెద్ద పాదం చేస్తూ చిన్న పాదం చేస్తూ కింద పంబలో ఆ స్నానం చేసి పుణ్యస్నానం చేసి పైకి వస్తారు. ఆ అప్పాచి మేడ ఎక్కుతా ఉంటే ఆ ప్రాణాలు చిన్న ప్రా పాద చిన్న ప్రాణం పోతుందేమో అన్న ఆ దిగులు కలుగుతుంది. కానీ అయ్యప్పనే ముందుకు నడిపిస్తున్నారన్న ఆశతో ముందుకు కలుగుతారు. ఆ నల్ల బట్టలతో ఇరుముడితో పదినెట్టాంబడి ఎక్కాలన్న ఆశ, ఆ సంకల్పం అయ్యప్పనే ప్రసాదిస్తారు. ఆ పదినెట్టాంబడి ఎక్కుతున్న సమయంలో ఎంత ఎంత భక్తిభావంతో ముందుకు వెళ్తారనేది అది అక్కడికి వెళ్ళిన భక్తులు చెప్తేనే మనకు తెలుస్తుంది. అయ్యప్ప రూపంలో ఆ అయ్య దర్శనం కోసము నెయ్యాభిషేక ప్రియుణ్ణి దర్శించుకునేందుకు పెద్ద ఎత్తున తరలి వెళ్తారు. నేను కూడా ఐదో పడిలో ఐదు సంవత్సరాలుగా మాలాధారణ వేస్తూ ఈ ఏడాది కూడా దివ్య దర్శనాన్ని పొందాను, దివ్య దర్శనాన్ని పొంది వచ్చాను. ప్రస్తుతం మకర జ్యోతి దర్శనాని కోసం, మకర విలక్కు దర్శనం కోసం నాతో పాటుగా లక్షలాది కోట్లాది భక్తులు ఎదురు చూస్తున్నారు. అయ్య దర్శనం ఎప్పుడవుతుందా, ఆరు గంటల ముప్పై ఐదు నిమిషాలు ఎప్పుడు పూర్తవుతుందా, అయ్యవారికి ఎప్పుడు ఆ తిరు ఆభరణాలు తొడుగుతారా, ఆ తిరు ఆభరణాల సేవ ముగిసిన వెంటనే తాంత్రులు తన మేల్శాంతులు పూజా కార్యక్రమం ముగించి ఆరతి ఇస్తారా? ఆ ఆరతి ఇచ్చిన వెంటనే మకర జ్యోతి పొన్నంబలమేడు నుండి స్వర్ణ ఆభరణాలకు సంబంధించిన ఆలయం అది. పొన్ను అంటే బంగారం, ఆ ఆలయం ఆ బంగారు ఆలయం నుండి మకర జ్యోతి దర్శనం కనిపిస్తుందని చెప్తారు. ఆ మకర జ్యోతిని దర్శించుకునేందుకే ఇప్పుడు తండోపతండాలుగా తరలి వచ్చి అక్కడ ఎదురు చూస్తున్నారు.
Right.
ఈ పద్నాలుగు మకర సంక్రమణం వేళ ఈ రోజు కనిపించే ఆ మకర జ్యోతి కోసమే పెద్ద ఎత్తున భక్తులైతే సన్నిధానం వద్ద కిక్కిరిసిపోయి కనిపిస్తున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. నీలిమల, అప్పాచిమేడు, అలుదా, శబరిమల ఈ ప్రాంతాలన్నీ కూడా సందడిగా కనిపిస్తున్నాయి.
వావ్ నరేష్, ఎంత బాగా చెప్పారు. రోజు పొలిటికల్ వార్తలు లేకపోతే క్రైమ్ వార్తలు లేకపోతే వేరే వార్తలు అనర్గళంగా చెప్పేస్తుంటారు మా వాళ్ళు. ఇవాళ ఇక్కడ ఉన్న గురుస్వాములతో ఈక్వల్గా ఎంత బాగా చెప్పారు ఈ విషయాలన్నీ. So nice, so nice Naresh, thank you so much.